హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో చాలా అంటే చాలా టేస్టీగా egg oorakaya పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనం నార్మల్గా చికెన్ ఊరగాయ పచ్చడి ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఈరోజు మనం కొంచెం వెరైటీగా egg oorakaya పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ ఊరగాయ పచ్చడి అయితే మనకు వన్ వీక్ పాటు నిల్వ ఉంటుందండి. దీని టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లోకి ఒకసారి వేసుకొని తిన్నారంటే దీని టేస్ట్ అద్దిరిపోతుందండి. ఇప్పుడు ఈ egg oorakaya పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ముందుగా నేనైతే ఒక ఎయిట్ ఎగ్స్ వరకు తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ ఎగ్స్ని మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లోకి ఇలా పగలగొట్టి వేసుకోవాలి. మిక్సీ జార్ అనేది కొంచెం పెద్దది తీసుకోవాలండి. చూసారు కదా, ఎగ్స్ మొత్తాన్ని కూడా మనం ఈ విధంగా పగలగొట్టి ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాం. అన్నిటిని కూడా ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం మరొక చిన్న కప్పులో కొంచెం వాటర్ తీసుకోవాలండి. ఈ వాటర్లో వన్ టీ స్పూన్ పసుపు and one teaspoon red chilli powder, one teaspoon సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని మనం ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన ఈ మిశ్రమాన్ని మనం ఈ ఎగ్లోకి యాడ్ చేసుకోవాలి. మనం డైరెక్ట్గా ఈ పసుపు కారము వేసామనుకోండి మనకు ఉండలు కడుతుంది. అలా కాకుండా ఇలా వాటర్లో మిక్స్ చేసి వేసామంటే మనకు చాలా చక్కగా ఇలా కలిసిపోతుందండి. ఇప్పుడు ఈ మిక్సీ జారు పైన మూత పెట్టి మనం ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని మనం మరొక గిన్నె తీసుకొని ఈ గిన్నెలోకి ఈ ఎగ్ జ్యూస్ మొత్తాన్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం మందంగా ఉండే ఒక గిన్నె ఏదైనా తీసుకోండి. నేనైతే ఒక ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. ఈ ఇడ్లీ పాత్రలో మనం ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఇందులో మనం స్టాండ్ పెట్టుకోవాలండి. ఒకవేళ స్టాండ్ మీకు అవైలబుల్గా లేకపోతే ఇలా ఇడ్లీ గిన్నెని మనం ఇలా రివర్స్ చేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఇందులోకి మనం ఎగ్ జ్యూస్ యాడ్ చేసిన గిన్నెని పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టిన తర్వాత దీనిపైన మూత పెట్టి మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మనం మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఎగ్ని మనం కుక్ చేసుకోవాలండి. ఒక ఐదారు నిమిషాల తర్వాత ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం చాకు తీసుకొని ఇలా ఎగ్కి ఇలా గుచ్చి చూద్దామండి. చూసారు కదా, మనకు లోపల తడి ఏం లేదు కాబట్టి మనకు ఎగ్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసి ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనకు ఈ ఎగ్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ఒక చాకు తీసుకొని ఈ ఎడ్జెస్లను మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇలా కట్ చేసిన తర్వాత మనం వీటిని ఈ గిన్నెలోనే ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇవి కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం లావుగా కట్ చేశారనుకోండి, మనకు ఆయిల్లో వేసినప్పుడు ఇవి కొంచెం ఇంకా లావుగా రెడీ అవుతాయి. అందుకని కొంచెం సన్న పీసెస్గా కట్ చేసుకోండి. చూసారు కదా, అన్నిటిని కూడా ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనం మరొక ప్లేట్ తీసుకొని ఈ గిన్నెని ఇలా ఫ్లిప్ చేసి పైన కొంచెం ట్యాప్ చేసామనుకోండి, ఈ ఎగ్ పీసెస్ అన్నీ మనకు ఈ గిన్నెలోకి వచ్చేస్తాయి. చూసారు కదా, అన్నిటిని కూడా మనం ఇదే విధంగా చేసేసుకోవాలి. చూడండి, ఈ ఎగ్ పీస్ అనేది మనకు ఎంత స్పాంజీ స్పాంజీగా అండ్ ఎంత స్మూత్గా ఉందో. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ egg oorakaya పచ్చడి టేస్ట్ అనేది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఇది ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, ఇలా మీడియం సైజు పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అడుగున ఉండిపోయిన ఈ ఎగ్ని మనం ఇలా తీసి వేస్ట్గా పడేయకూడదండి. దీన్ని ఏం చేయాలో నేను తర్వాత చెప్తాను. ముందు ఈ మొత్తాన్ని కూడా మనం ఇలా గీరేసి పక్కన పెట్టేసుకుందాం. మొత్తాన్ని కూడా ఈ విధంగా నీట్గా తీసేసుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. కడాయి హీటెక్కిన తర్వాత ఇందులో నేను హాఫ్ లీటర్ వరకు ఆయిల్ని యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ మనకు హీటెక్కిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఎగ్ పీసెస్ని యాడ్ చేసేసుకోవాలి. అన్నిటిని కూడా మనం ఇదే విధంగా యాడ్ చేసేసుకోవాలండి. ఇలా అన్నిటినీ యాడ్ చేసిన తర్వాత మనం మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఇలా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనం మంట లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇవి ఫ్రై అయ్యే కొద్దీ మనకు ఈ ఎగ్ పీసెస్ సైజ్ అనేవి కొంచెం పెద్దవి అవుతున్నాయి. ఇవి చల్లారిన తర్వాత ఇవి సైజ్ అనేవి తగ్గిపోతాయండి. చూసారు కదా, ఇలా బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత వీటి మొత్తాన్ని కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అన్నిటిని కూడా మనం ఇదే విధంగా ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారబెట్టుకుందాం. చూసారు కదా, మనకు చల్లారిన తర్వాత ఇవి నార్మల్ సైజుకి వచ్చేసాయి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి మనకు ఎగ్ పీసెస్ సైజ్ అనేవి. నేనైతే ఇక్కడ కొంచెం ఆయిల్ తీసి పెడుతున్నానండి. ఎందుకంటే నేను ప్రిపేర్ చేసుకున్న ఈ ఊరగాయ పచ్చడి ఫోర్ డేస్కే కాబట్టి క్వాంటిటీ కొంచెం తక్కువ కాబట్టి ఈ ఆయిల్ నాకు ఎక్కువ అవుతుంది. అందుకని నేను కొంచెం తీసి పెట్టుకుంటున్నాను. మీరు వన్ మంత్ అలా నిల్వ చేసుకోవాలి అనుకుంటే క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసుకుంటారు కదా, అప్పుడు మీకు ఈ ఆయిల్ కరెక్ట్గా సరిపోతుందండి. ఫస్టే ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోవచ్చు కదా అని మీరు అనుకుంటారండి. మనం ఆయిల్ తక్కువ వేసుకున్నాం అనుకోండి, ఎగ్ పీసెస్ అనేవి సరిగా డీప్ ఫ్రై అవ్వవు కాబట్టి ఫస్ట్ కొంచెం ఎక్కువ తీసుకొని తర్వాత తగ్గించుకుంటే సరిపోతుంది. ఇలా తీసి పెట్టిన ఆయిల్ని మనం వన్ డేలో ఏ నాన్ వెజ్ కర్రీలో అయినా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం మసాలాలు యాడ్ చేసుకోవాలి.
One and half
table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఏ మాత్రం తడి లేకుండా అల్లాన్ని మనం నీట్గా క్లాత్తో తుడుచుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా చేసిన తర్వాత ఈ ఆయిల్లోకి ఈ పేస్ట్ని యాడ్ చేసిన తర్వాత ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా మధ్యలో ఒక రెండు రెమ్మలు కరివేపాకుని తుంచి వేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో ఒక నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకొని వీటిని కూడా మనం లైట్గా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు ఈ విధంగా బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఇందులో మనం ఈ గిన్నెకి ఈ అడుగునున్న ఎగ్గు మొత్తాన్ని ఇలా గీరి పెట్టాం కదండి, దీన్ని మొత్తాన్ని కూడా మనం ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల మనకు ఈ ఊరగాయ పచ్చడికి కొంచెం గ్రేవీ అనేది కొద్దిగా ఎక్కువ ఉంటుందండి. ఈ ఎగ్స్ మనకు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను టూ టేబుల్ స్పూన్ ధనియాలు అండ్ వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసి దోరగా వేయించి ఇలా పొడి చేసి పెట్టుకున్నానండి. ఇలా చేసుకున్న ఈ పొడిని మనం ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ మొత్తాన్ని మనం మరొకసారి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఎగ్గులో సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ అనేది కొంచెం చూసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో one teaspoon garam masala add చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత మనం మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలాలన్నీ ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉండాలండి. నెక్స్ట్ ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ ఎగ్ పీసెస్లన్నిటిని కూడా వేసేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేస్తే సరిపోతుంది. మనకు ఆల్రెడీ ఇవి ఫ్రై అయిపోన్నాయి కాబట్టి జస్ట్ ఒక రెండు నిమిషాలు ఈ విధంగా మనం ఈ మసాలాల్లో ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందామండి. స్టవ్ ఆపిన తర్వాత ఇందులోకి మనం రెడ్ చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేయాలి. నేనైతే ఒక టూ త్రీ టేబుల్ స్పూన్లు రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేశాను. మీరైతే మీ స్పైసీనెస్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. మనకు ఊరగాయ పచ్చళ్ళలో కొంచెం కారం అనేది ఎక్కువగానే పడుతుంది కదా. ఇలా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని మనం మరొకసారి ఈ విధంగా కలిపేసుకుందామండి. మొత్తం కూడా ఈ విధంగా కలిపిన తర్వాత ఇంకా ఫైనల్గా ఇందులో ఒక అరచక్క నిమ్మరసం తీసుకొని ఈ ఊరగాయ పచ్చళ్ళలోకి యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని మనం మరొకసారి ఈ విధంగా కలుపుకుందాం. ఇలా నిమ్మరసం యాడ్ చేయటం వల్ల ఇందులో కారం, సాల్ట్ అండ్ మసాలాలు ఏమైనా కొంచెం ఎక్కువ తక్కువ అయితే కరెక్ట్గా అడ్జస్ట్ అవుతాయండి.
ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా మనం ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం మరొక గాజు బౌల్ తీసుకొని ఈ ఊరగాయ పచ్చడిని అంతటిని కూడా మనం ఈ గాజు బౌల్లోకి యాడ్ చేసేసుకుందాం. నేనైతే ఈ ఊరగాయ పచ్చడి ఒక త్రీ ఫోర్ డేస్కి ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి ఆయిల్ అనేది కొంచెం తక్కువగానే తీసుకున్నానండి. మీరు వన్ మంత్ అలా నిల్వ చేసుకోవాలి అనుకుంటే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ తీసుకోండి. ఈ egg oorakaya పచ్చడి వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదండి. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంతో టేస్టీగా ఉండే egg oorakaya పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.